చూడండి, ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్స్ అనేది ఈరోజు ప్రతి ఒక్క సబ్జెక్ట్లో పుట్టాయండి. సబ్జెక్ట్స్ అంటే ఏంటి? మెడిసిన్, సోషియాలజీ, దాన్ని ఏదైనా అనుకోండి, ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్, లా, సైకాలజీ, ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోండి మీరు. ఆ అన్ని సబ్జెక్ట్స్కి ఫస్ట్ ఏం చేస్తారు? బేసిక్ క్వాలిఫికేషన్స్ ఉంటాయి కదా. బేసిక్ అంటే డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు. దీని తర్వాత అతను ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఆ సబ్జెక్ట్లో అక్వైర్ చేసుకున్న తర్వాత ఎక్కడ ఉద్యోగం చేసుకుంటాడు, లేకపోతే ఇండస్ట్రీ ఉంటాడు. ఆయన నాలెడ్జ్ ఆ ఫీల్డ్లో ఎలా ఇంప్రూవ్ అవుతుందండి? ఒకటేమో సెల్ఫ్, ఒక్కోసారి టైం ఉండదు, తర్వాత అన్నీ ఆయనకి ఎలా తెలుస్తుంది? దీనికోసము త్రూఅవుట్ the world ప్రతి ఒక్క సబ్జెక్ట్లో ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్స్ స్థాపించడం జరిగింది. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్స్లో for example internet I triple E in that that is Institute of Electrical Electronics Engineers U S A body, international body, దాంట్లో నేను సీనియర్ మెంబర్. అట్లాగా ఇండియాలో premier professional bodies I E T, Institute of Electronics Telecommunication Engineers. అందులో అంచెలంచెలుగా నేను హైదరాబాద్లో బ్రాంచ్ మేనేజర్ పనిచేయడము, కౌన్సిల్ మెంబర్గా త్రీ టైమ్స్ పనిచేయడం, చివరికి నేను top most post of I E T ప్రెసిడెంట్గా ఎలక్ట్ కావడం కూడా నా యొక్క పూర్వజన్మ సుకృతం అండి. వన్ ఇయర్గా చేశాను. మా హెడ్ క్వార్టర్ వచ్చి ఢిల్లీ లోడి రోడ్లో ఉంది. తర్వాత ఇదే ఈ యొక్క సంస్థలన్నీ ఏ ప్రొఫెషనల్ ఇన్స్టిట్యూట్ కూడా ఏం చేస్తాయి, ఫస్ట్ వాళ్ళ అబ్జెక్టివ్ ఏంటి? ఆ మెంబర్ మెంబర్లో కేటగిరీస్ ఉంటాయండి. ప్రతి ఒక్క లైక్ మెంబర్ అంటారు, లైఫ్ మెంబర్ అంటారు, తర్వాత ఫెలో అంటారు, దాన్ని డిస్టింగ్విష్ ఫెలో అంటారు. సో ఈ ఈ యొక్క వేరియస్ కేటగిరీ మెంబర్స్ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క నాలెడ్జ్ పెంపుదల, దీన్ని ఏమంటారంటే how they abreast their knowledge, latest technology అన్నీ అవన్నీ దాన్ని ఎవడు ఇంపార్ట్ చేయగలుగుతాడు? ఈ ప్రొఫెషనల్ ఇన్స్టిట్యూట్సే బ్రిడ్జింగ్ గ్యాప్స్ అంటారు. అవి ఎలా చేస్తాయి? ప్రతి ఒక్క సెంటర్స్ ద్వారా, వాళ్ళ సెంటర్స్ ద్వారా త్రూఅవుట్ ఇండియా కావచ్చు, అబ్రాడ్ కావచ్చు, సెమినార్స్, వర్క్షాప్స్, కాన్ఫరెన్సెస్. ఐఐటి చూడండి, I E T every time mid term symposium, annual term సంవత్సరానికి నాలుగు సార్లు కండక్ట్ చేసుకుంటూ వాళ్ళకున్న బ్రాంచెస్ ద్వారా ఎన్నో వందల కొద్ది వేల కొద్ది సెమినార్స్ అండ్ వర్క్షాప్స్ కండక్ట్ చేస్తాయి. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీర్లో లెవెన్ ఆర్గనైజేషన్స్లో నేను లైఫ్ మెంబర్ అండి. కానీ ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్లో కనీసం twenty twenty five professional organisation ఉంటాయి. అన్ని సబ్జెక్ట్స్లో కలిపి ఇండియాలో కనీసం ఒక వంద పైన ఉంటాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు మెడి మెడిసిన్లో కూడా ఆర్గనైజేషన్ ఉన్నాయి కదా, ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్ ఉన్నాయి.